మేము మా ప్రభుత్వం వచ్చే నాటికి నాలుగు హాస్పిటల్ వరంగల్లో ఒకటి వరంగల్లో ఎంజిఎంని ఇక్కడ నిమ్స్ సనత్నగర్ అల్వాల్ ఎల్బీ నగర్లో శంకుస్థాపన చేసి ఫౌండేషన్ స్థాయిలో ఉన్నదాన్ని ఈ ఇరవై ఒక్క మాసాలలో మా ఆర్ఎండ్ ఇంజనీర్ల సహకారంతో వాళ్ళని ఎప్పుడు ప్రతి వారం వారానికి నాలుగు సార్లు నేను రివ్యూ చేసుకుంటూ అల్వాల్ సనత్ నగర్ అయితే అక్టోబర్ ముప్పై డేట్ కూడా పెట్టాం దాన్ని అన్ని కార్పొరేట్ ఆఫీసులు హైదరాబాద్ ఉన్నాయో యశోదా కామినేని అపోలో ఏజి కంటి అలాంటి ఎక్విప్మెంట్తోని అలా పేదలకు వైద్యం అందిస్తానికి రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు నుంచి పది చేసి అవి పూర్తి చేయబోతున్నాం ఈ రెండు ఈ సంవత్సరం అలవాళ్ళదేమో కొద్దిగా మార్చి వరకు అవుతుంది నగర్ది ఈ అక్టోబర్ ఎండింగ్ నిమ్స్ ఇప్పుడు మన పక్కకున్న నిమ్స్ వచ్చే డిసెంబర్ ఎందుకంటే రెండు వేల కోట్లతోనే అది పెద్ద హాస్పిటల్ ఎల్బీ నగర్ వచ్చే జూన్ డేట్లు కూడా చెప్తున్నాం మిస్టర్ ఫార్మర్ హెల్త్ మినిస్టర్ హరీష్ రావు గారు మీ మాటలు చెప్తున్నాం కాదు మీరు పునాది వేసిండ్రు శంకుస్థాపన చేసిండ్రు నలభై వేల కోట్ల కాంట్రాక్టర్లు బకాయిలు పెట్టిపోయినరు ఎనిమిది వేల కోట్ల రిటైర్డ్ ఎంప్లాయీస్ కు బకాయిలు పెట్టిపోయినారు ఆ బకాయిలు తీరుపుతున్నాం కొత్త కడుతున్నావు ఇలా వయసు చూసిరా ఇలా పన్నెగుట్టలో పన్నెండు వందల మంది వర్కర్స్ నడుస్తున్నారు సనంతనర్ లో వెయ్యి మంది డే నైట్ చేపిస్తున్నా మా కాంట్రాక్టర్లతోని మా ఆర్ఎన్ ఇంజనీర్లతో ప్రతిరోజు మాట్లాడతా అల్వార్లో వెయ్యి మంది నడుస్తున్నారు ఇవన్నీ ఒకసారి సృష్టి వచ్చి మాట్లాడాలి వదిలిపెట్టేసి వదిలిపెట్టేసి అని చెప్పి ఎన్నికల ముందు నిన్నెక్కడో ఆయన జూబ్లీ లో ప్రచారం చేసుకుంటూ మాట్లాడడం తప్పు హరీష్ రావు గారు వాస్తవం తెలుసుకొని మాట్లాడండి ఇంకో ఉదాహరణ చెప్తాను మీకు ఉప్పల్ నారపల్లి అంటే ఎనిమిది కిలోమీటర్ ఫ్లైఓవర్ డెబ్బై రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసి శంకుస్థాపన చేసిండు ముప్పై శాతం కాలే ఆ కాంట్రాక్టర్ చేతులు ఎత్తేస్తే మినిస్టర్ మినిస్టర్గా నేషనల్ గడ్కర్ గారి సహకారంతో ఆ కంపెనీని పక్కకు జరిపి వేరే కంటూ కంపెనీని ఇచ్చి ఇలా రాత్రి మూల వర్క్ చేపించి వచ్చే దసరా నాటికి ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ సిటీ మధ్యలో యాదగిరిగుట్ట వరంగల్కి పోయే పెద్ద రోడ్ అది అలాంటిది ఫ్లైఓవర్ని ఏడేళ్ళు లేని నువ్వు ముప్పై పర్సెంట్ చేయలేదు ఇవాళ ఎంత వేగంగా నడుస్తుంది అందుకని అందరం మంత్రులము ఎమ్మెల్యేలము ఎంపీలము కలిసి పనిచేస్తున్నాం మా తెలంగాణ అభివృద్ధి లక్ష్యం అందుకనే మీ ఈరోజు ఈ స్కూలే ఉదాహరణ